అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ జానకి విముక్తి యాభై మూడో భాగం, రచన రంగనాయకమ్మ గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? మూర్తి మళ్ళీ అన్నాడు, మీ సందేహాలన్నీ తీరిపోయాయని మీరు అన్నా సరే నేను ఒప్పుకోను. అప్పుడే జరిగే పని కాదది. ఇంకా చాలా విషయాలు చదవాలి మీరు. తప్పకుండా తప్పకుండా చదువుతాను, చదువుతూనే ఉన్నాను అసలు, మూర్తికి వాగ్దానం చేస్తున్నట్టే అంది ఉష. ఉషా ప్రశ్నలు అడి ఆగిన తర్వాత అంతవరకు మాట్లాడకుండా కూర్చున్న వాళ్ళంతా ఉత్సాహంగా చాలా ప్రశ్నలు అడిగారు. విద్యార్థులు ఏ వర్గానికి చెందుతారని హరి అడిగాడు. ఉద్యోగాలు చేసే ఆడవాళ్ళు భర్తల సంపాదన మీద ఆధారపడి ఉండరు కదా, వాళ్ళ మీద కూడా భర్తల పెత్తనం ఎందుకుంటుంది అని శారద అడిగింది. పెట్టుబడిదారుల కుటుంబాల్లో ఆడవాళ్ళు ఎవరి మీద ఆధారపడి ఉన్నట్టు? భర్తల మీదే ఆధారపడ్డారు అంటానికి వాళ్ళ భర్తలు శ్రమే చేయరు కదా, మరి ఆ స్త్రీలు ఎవరి మీద ఆధారపడ్డట్టు అని రాములు అడిగాడు. వర్కర్స్ యూనియన్ల గురించి బాలయ్య కూడా ఒకటి రెండు ప్రశ్నలు అడిగాడు. మూర్తి ఆ ప్రశ్నలన్నిటికీ తను ఎక్కువ కలగజేసుకోకుండా మిగతా వాళ్ళ చేతే చెప్పించాడు. ప్రశ్నలు అడిగిన వాళ్ళంతా మూర్తి జవాబులకు చాలా సంతృప్తి పడ్డారు. మీరందరూ ఇంత సీరియస్గా స్టడీ చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది నాకు అన్నాడు మూర్తి రెండు మూడు సార్లు. అందరూ ఏదో ఒకటి మాట్లాడారు కానీ జానకి ఏమీ మాట్లాడలేదే అన్నాడు చివరికి. జానకి కొంచెం నవ్వి ఊరుకుంది. సుందరమ్మ లేచి వంటింటి వైపు మెట్ల మీద కూర్చుంది. జానకి, శారద టీ పెట్టడానికి వంటింట్లోకి వెళ్ళారు. మోహన్, సత్యం వాళ్ళ కంపెనీలో యూనియన్ విషయాలేవో చెప్పారు కొంతసేపు మూర్తికి. మాటల మధ్యలో హఠాత్తుగా మోహన్ చైనాలో పరిణామాల గురించి అడిగాడు. చైనాలో మావో పోయాక కమ్యూనిస్ట్ పార్టీలో మార్పులు, నలుగురిని అరెస్ట్ చేయటం అలాంటి విషయాల గురించి చాలామందికి రకరకాల అనుమానాలు ఉన్నట్టే మోహన్కి కూడా కొన్ని అనుమానాలు ఉన్నాయి. అదంతా కమ్యూనిజానికి వ్యతిరేకంగా జరిగేదే అని అనుకోవచ్చా అన్నదే మోహన్ సందేశం సందేహం. ఆ మాటే అడిగాడు. అలా అనుకోవటానికి తగినన్ని ఆధారాలు ఉన్నాయంటారా అని అడిగాడు. తగినన్ని అంటే ఎన్ని ఎన్నుండాలి? నాకు తగినన్ని అయినవి మీకు తగినన్ని కాకపోవచ్చు. రష్యాలో కమ్యూనిజం లేదని ఒప్పుకోవటానికి కొందరికి ఇప్పటికీ తగినన్ని ఆధారాలు దొరకటం లేదు. ఏం చెప్తారు దానికి అన్నాడు మూర్తి. మూర్తి అలాంటి జవాబే చెప్తాడని మోహన్కి కొంచెం సందేహమే. సత్యానికి రాసిన ఉత్తరాల్లో కూడా అలాంటి అభిప్రాయమే వెలిబుచ్చాడు. అది మోహన్కి తెలుసు. చైనా గురించి మూర్తి అలా చెప్తే చెప్పలేనంత దిగులు కలిగింది మోహన్కి. అనేక సుదీర్ఘ సంవత్సరాల పోరాటంతో, బాధలతో, త్యాగాలతో ప్రారంభమైన కొత్త సమాజం మళ్లీ పెట్టుబడిదారుల చేతుల్లోకి వెళ్ళిపోతోంది అంటే ఒక్కసారి చాలా నిరాశ ఆవరించినట్టయింది. ఇక కమ్యూనిజం అంటే ఏం నమ్ముతారు జనం, ఆ సిద్ధాంతంలోనే లోపం ఉంది అంటారు. చైనా మళ్ళీ పెట్టుబడిదారీ పందాయే పట్టింది అని చెప్పే మూర్తి మాటలను ఒప్పుకోవాలనిపించలేదు. కానీ ఒప్పుకోక తప్పక చాలా దిగులేసింది. వాళ్ళు మాట్లాడుతుంటే జానకి, శారద అందరికీ టీలు పట్టుకొచ్చారు. ప్రభాకర్ టీ తాగను అన్నాడు. ఉషా టీ కప్ అందుకుంటూ, ఇక్కడ అందరూ కమ్యూనిస్టులే, టీ పని మాత్రం ఆడవాళ్లే చేయవలసి వచ్చింది, మగవాళ్లకు టీలు ఇవ్వం అని బోర్డు ఎందుకు పెట్టలేదు జానకి మీరు అంది నవ్వుతూ. చైనా సంగతులతో చాలా నిరుత్సాహంగా ఉన్నప్పటికీ సత్యం ఆ మాటల్లోంచి మొహం తిప్పి, మా ఇంట్లో ఎప్పుడు వంట చేసేది నేనేనండి బాబు, కావాలంటే మా అమ్మని అడగండి అన్నాడు. అమ్మల దగ్గర చేయటంలో గొప్పేం లేదులేండి, రేపు భార్య వచ్చినప్పుడు ఉండాలి ఈ విప్లవత్వం. సత్యం శాంతని బేలగా చూస్తూ, నీ ఫ్రెండు అంతింత వాగ్బాణాలేస్తుందేమిటి శాంత అన్నాడు. ఛ, వాగ్బాణాలేం కాదు, ఇవాళే నా కోపం కొంచెం తిరుగుముఖం పట్టింది అంది ఉష. తగ్గే అప్పటి లక్షణాలా ఇవి అంటూ ప్రభాకర్ వెళ్ళడానికి లేచాడు. మోహన్ కూడా ఏదో పనుందని మూర్తికి చెప్పి వెళ్ళిపోయాడు. కాసేపటికి హరి వాళ్ళు కూడా లేచారు. ఆ రెండు గంటల్లోనూ శాంత మాటలు, ప్రవర్తన చాలా శ్రద్ధగా పరిశీలించాడు మూర్తి. శాంతకి నగలు లేవు, బట్టలు చాలా నిరాడంబరంగా ఉన్నాయి. మనిషి తెలివిగా ఉంది, ప్రతి చిన్న విషయంలోనూ సీరియస్గా ఉంది. సత్యం ప్రేమకు అర్హురాలే ఈ అమ్మాయి అనుకున్నాడు మూర్తి. సుందరమ్మ శాంతను పిలిచి జానకి సంగతి మాట్లాడింది. వాళ్ళ మీద కేసు పెడితే మన డబ్బు మనకు తిరిగి వస్తుందా అమ్మా అని అడిగింది. ఆవిడ మొహం చూస్తే శాంతకు చాలా జాలేసింది. మనం డబ్బు ఇచ్చినట్టు రుజువే ఉందండి, ఇచ్చామని మనం అంటే ఇవ్వలేదని వాళ్ళు అంటారు. డబ్బు ఇవ్వకపోతే పెళ్ళిళ్ళు అవ్వని లాయర్లకి జడ్జిలకి అందరికీ తెలుసు. అయినా అన్నిటికీ కాగితాల మీద రుజువులు ఉండాలి. మనం మన పిల్లకి కొంత డబ్బు ఇచ్చినట్టు, ఆ డబ్బును మన అమ్మాయి భర్త దగ్గర దాచుకున్నట్టు సాక్ష్యాలు ఏదో ఉండాలి. లేకపోతే అతని దగ్గర డబ్బు ఉన్నట్టు కోర్టు నమ్మదు. శ్యామల విషయం అలాగేగా అయింది అంది ఉష. ఈ మధ్య ఒక కేసు చేశామండి. పాపం వాళ్ళు ఇల్లు అమ్మేసి పెళ్లి చేశారు పిల్లకి. ఆరు నెలలు అవ్వకుండానే ఆ పిల్లని భర్త వెళ్ళగొట్టేశాడు. డబ్బు, నగలు, బట్టలు అన్నీ అక్కడే ఉండిపోయినాయి. పెద్ద మనుషుల ద్వారా అడిగిస్తే ఎవరు నాలుగు పాత గుడ్డలు ఇచ్చి అన్నీ అదే తీసుకుపోయిందన్నారు. కేసు పెడితే కోర్టు ఖర్చులు కూడా దండగైనాయి. కానీ ఒక్క పైసా తిరిగి రాలా. ఈ కోర్టుల్లో ప్రతిదానికి రుజువులు కావాలండి. వాళ్ళ మాటలు వింటుంటే సుందరమ్మకు మొహం వెలవెలపోయి కంఠం అంతా దుఃఖం నిండుకొచ్చింది. వీళ్ళ నాన్నకు మాయలు మర్మాలు తెలియవమ్మా, ఆ రుజువులు అవి ఉండాలని ఎవరికి తెలుసు? మొగుడు పెళ్ళాలకు కూడా కాగితాలు కలాలు ఉండాలి కావోలు అను అంటూ ఉంటే ఆవిడ చెంపల మీద నుంచి బొటబొట కన్నీళ్లు జారాయి. అయినా సీనియర్ని అడిగి చూద్దాం అంది ఉషా శాంతతో.
శాంత అర్థం చేసుకుని, మీరు ఎలా బాధపడకండి సుందరమ్మ గారు, మనం చేయవలసిందంతా చేద్దాం. మా సీనియర్ గారిని అడిగి నేను మళ్ళీ రేపు వచ్చి చెప్తాను. వాళ్ళని బెదిరించడానికైనా కేసు పడేయచ్చు. రోజు కోర్టుకు వెళ్ళే వాళ్ళమేగా, మాకేం శ్రమ. కొన్నాళ్ళు కోర్టుకు తిప్పితే ఏమన్నా దారికొస్తారేమో చూద్దాం. ఆ నాలుగు మాటలతో ప్రాణం లేచొచ్చింది సుందరమ్మకి. కళ్ళల్లో మళ్ళీ ఆశ. సగం డబ్బన్నా వస్తే చాలు, ఆ గుడ్డలు అవి వాళ్ళు ఎదాన పెట్టుకొని అంది అప్పుడే డబ్బు చేతికి అందుతున్నట్టు. మన ప్రయత్నం మనం చేద్దామండి, తప్పకుండా, మీరు దిగులు పడకండి అని శాంత వేదాంతం మాట్లాడింది. సత్యంతో అనకండి సుమ, మొదట్లోనే వద్దని ఎగరగొట్టేస్తాడు అంది సుందరమ్మ కొంచెం కంఠం తగ్గించి. ఎందుకు వద్దంటాడులేండి సత్యం మాత్రం. మన డబ్బు మనం అడుగుతున్నాం కానీ లతను డబ్బు అడుగుతున్నామా? అతని దగ్గర నుంచి డబ్బు తిరిగి వస్తుందంటే సత్యానికి కూడా ఇష్టమే. డబ్బు వచ్చేస్తోందని సుందరమ్మకు పుట్టేడు ధైర్యం వచ్చింది. శాంత వాళ్ళు యువతలకు రాగానే సత్యం వాళ్లతో, ఏమిటి సుందరమ్మ గారు చర్చిస్తున్నారు మీతో అన్నాడు. ఆవిడ చాలా దిగులు పడుతున్నారు సత్యం, పాపం, కొంచెం నెమ్మదిగా చెప్పరాదు అంది శాంత చాలా జాలిగా. దిగులు పడుతోందా? ఎందుకు? కూతురు బతికి బయటపడిందనే? ఛ, ఏ మనిషివి, అలాంటి పరిస్థితిలో పెద్దవాళ్ళకు దిగులేస్తుందా లేదా? ఆవిడ దృష్టితో ఎందుకు ఆలోచించవు నువ్వు? అయితే నేను ఆవిడ దృష్టితోనే శోకాలు పెడుతూ కూర్చోవాలి, అంతకన్నా ఏం చేయగలవు ఇప్పుడు? వెంకిగాడిని దండించే మార్గం ఏదీ లేదు, ప్రజాకోర్టులు లేవు, విప్లవ మహిళా సంఘాలు లేవు. మన చైనా అనుకున్నది కూడా వాడికే అనుకూలంగా తయారవుతోంది. నిజంగా అందుకు విచారించాలి అందరూ. ప్రస్తుతం వెంకిగాడే విజయడంకా మోగిస్తున్నాడు చైనాలో పెట్టుబడిదారీ వర్గంలాగా. ఉష మొహం చిట్లిస్తూ, ఏడిచాళ్ళండి వాడి విజయడంకా వాడును అని కస్సుమంది. వాడిని భార్య అసహించుకుని వదిలేసిపోతే వాడి బతుక్కి విజయడంకా ఒకటి అంది కోపంగా. ఉషగారు, మీరు చాలా పొరపాటు పడుతున్నారు. ఒక భార్య పోయినా ఇంకో భార్య రాకపోతే కదా. రెండో భార్యను భార్య కాదంటారా ఎవరైనా? భార్యలు దొరకడానికి లోటు లేనంతకాలం వాడికే విజయ డంకా కాక. సరే మేము వెళ్తాంలే, వెంకట్రావు మీద ఉపన్యాసాలు ఇమ్మంటే నీ తర్వాతే అని కదిలింది శాంత. ఉపన్యాసాల వల్ల లాభం లేదు, తుపాకులు కావాలి. వాడి మీద తుపాకులు పేలిస్తే తప్ప నా కోపం తీరదంటూ సత్యం జేబులోంచి ఉత్తరం తీసి, ఇదిగో నువ్వు ఎలాగొస్తున్నావు కదా అని పొద్దున్నే పోస్టులో వేయలేదు అని కవర్ శాంత చేతికిచ్చాడు. కవర్ మీద తన పేరు చూసి చిరునవ్వుతో దాన్ని పుస్తకంలో పెట్టుకుంది శాంత. సరే వెళ్తాంలే అంటూ వాళ్ళిద్దరూ కొంచెం దూరం అయ్యేదాకా చూస్తూ నిలబడి తర్వాత లోపలికొచ్చాడు సత్యం. సత్యం వచ్చేటప్పటికి మూర్తి జానకితో మాట్లాడుతున్నాడు. నీకు తెలియదు కానీ సంసారాల్లో ఎంతెంత ఘోరాలున్నా కిక్కురు మనకుండా భరించే డాక్టర్లు, లాయర్లు, లెక్చరర్లు చాలామంది తెలుసు నాకు.
పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళు, వందలు వేలు సంపాదిస్తున్న వాళ్ళు కాస్త ధైర్యం చేస్తే చాలు ఎంతో స్వతంత్రంగా బతకచ్చు. కానీ చెయ్యరు. భర్త ఎంత చీదరగా ప్రవర్తిస్తున్నా వాళ్ళకే దాసోహాలు చేస్తూ బతుకుతారు. అందుకే నువ్వు చేసిన పని ఎంత గొప్పదో నీకన్నా నాకే బాగా తెలుసు. జానకి బిడియపడుతూ తల వాలేసి వింటోంది. మనిషి జీవితంలో ఇబ్బందులు పోవటానికి సమాజం చేసే పని ఏదో సమాజం చేస్తుంది. కానీ వ్యక్తి చేసుకోవలసిన పని వ్యక్తి కూడా చేసుకోవాలి. ప్రతిదానికి ఎవరినొచ్చి రక్షిస్తారు? ఎవరి జ్ఞానం వాళ్లకు ఉండాలి. ఎవరైనా ఎప్పుడైనా వెటకారంగా మాట్లాడినా అలాంటి విషయాలు పట్టించుకుని బాధపడకు. కొంచెం స్వతంత్రంగా ప్రవర్తించే వాళ్ళని చూసి అసూయతో ఏదో ఒకటి అంటూనే ఉంటారు. అలాంటివన్నీ లెక్క చేయకూడదు. ధైర్యంగా ఉండు, చక్కగా చదువుకో. అన్నయ్య ఉన్నాడు కదా, నీ సంగతులన్నీ చూసుకుంటాడు. ఏం పర్వాలేదు. ఎప్పుడైనా నాకు కూడా ఉత్తరాలు రాస్తూ ఉంటూ. అంత ఆప్యాయంగా మెత్తని కంఠంతో మూర్తి మాట్లాడుతూ ఉంటే జానకి కళ్ళు నిండుకొచ్చేశాయి. మీరు చెప్పినట్టే ఉంటాను అన్నట్టు భక్తిగా వినయంగా మోగగా గబగబా తలాడించింది. మూర్తి సుందరమ్మను కూడా పలకరించి, మీరు ధైర్యంగా ఉండి జానకి కూడా ధైర్యం చెప్పాలండి, మీరే అధైర్యపడితే ఎలాగా అన్నాడు ఆవిడ్ని ధైర్యపరచాలని. ఒకరు చెప్పేదేమిట్లేండి, అది ధైర్యంగానే ఉంది మీ అందరి దయ వల్ల అంది సుందరమ్మ మొహం ముడుచుకుని నిష్ఠూరంగా. జానకి చాలా సిగ్గేసింది తల్లి ఎత్తి పొడుపు మాటలకి. మూర్తి కొంచెం నవ్వి, మమ్మల్ని మీరేమన్నా పర్లేదు, మీరు చాలా బాధపడుతున్నారు, అందుకని విచారంగా ఉంది నాకు. రెండు నిమిషాలు నుంచుని కదిలాడు. సత్యం కూడా మూర్తి వెనకాల వెళ్ళాడు. అందరూ వెళ్ళాక శారద కూడా వెళ్ళబోతూ జానకితో గేటు దగ్గర కాసేపు కబుర్లు పెట్టింది. నీ సంగతి చూస్తే నాకు మాత్రం కనువిప్పయిందే జానకి, నేను అసలు పెళ్ళే చేసుకోను బాబు, వెదవ పేడ అంది. జానకి కొంచెం నవ్వింది. శారద మళ్ళీ, చక్కగా మనిద్దరూ ఉద్యోగాలు చేసుకుంటూ ఒకింట్లోనే ఉందామే, నిజంగా అలాగే ఉందాం అంది. సరేలే ఉందాంలే, నాకెవరిస్తారు ఉద్యోగం? ఓస్ బోలెడు ఉద్యోగాలు దొరుకుతాయి, నీకు ఉద్యోగం ఇప్పించే పూచి నాది, సరేనా? సరేలే వెళ్ళు, కంగారు పడుతుంది మీ అమ్మ. ఆదివారం వస్తాలే. తప్పకుండా వస్తావా? వస్తానన్నాగా, వస్తానంటే వస్తాను, రానంటే రాను. జానకి నవ్వుతూ చూస్తుంటే శారద నవ్వుతూ వెళ్ళిపోయింది. జానకి సంతోషంగా వెనక్కి తిరిగి లోపలికొచ్చింది. మనసులో ఏమీ దిగులుగా లేదు, ఎంతో హాయిగా ఉంది. ఒక్క పూటలో తన జీవితమే మారిపోయినట్టుగా ఉంది. లోపలికి రాగానే ఉత్సాహంగా పనిలోకి దిగింది. చేపలన్నీ చుట్టి గదులు ఊడ్చి టీ కప్పులు గిన్నెలు కడిగి చకచకా పనులు చేస్తూ తిరిగింది. తల్లి ఏదో ఒక మాట అంటూనే ఉంది. నీ బతికిలా తెల్లారాల్సిందేలే, ఒక రోజా రెండు రోజులా, ఇక బతికిన నాళ్ళు ఈ ఇంట్లో చాకరీయే నీకు అని వెటకారాలు చేస్తూ కూర్చుంది. మొదట్లో కాసేపు ఆ మాటలేమి పట్టించుకోలేదు జానకి. కాసేపు వింటే అంత ఉత్సాహంలోనూ చిరాకేసింది. అక్కడ చేయక్కర్లేదా చాకరీ, అక్కడేమన్నా నన్ను కూర్చోబెట్టి పూజిస్తారనుకున్నావేమిటి వాళ్ళు అంటూ తను అంది వెటకారంగానే.
అక్కడ చేస్తే అది నీ సంసారం, అది ఇదొకటేనా అని కయ్యమంది తల్లి సత్యం లేని అదను చూసుకుని. జానకి ఏమీ లక్ష్య పెట్టకుండా ఆ మాట నిజమేలే, అది ఇది ఒకటెలా అవుతుంది, అక్కడ అడ్డమైన వెధవలకి చేశాను, ఇక్కడ నా పొట్ట కోసం నేను చేసుకుంటున్నాను, ఇదే గొప్ప నాకు, ఇదే ఇష్టం నాకు అంది. మాటలు నేర్చావులే అన్నగారిలాగా అని ఉడుక్కుని ఊరుకుంది తల్లి. జానకి స్టవ్ మీద అన్నం పడేసి కాగితాలు పెన్ను తీసుకుని కూర్చుంది. విశాలాక్షి గారికి ఉత్తరం రాయాలని పొద్దుట్నుంచి ఆలోచన. జానకి తిరుపతి పెళ్లికి బయలుదేరిన తర్వాత జరిగిన సంగతులేవి విశాలాక్షికి తెలియవు. నేను తిరుపతి నుంచే ఇక్కడికి వచ్చేసి ఉంటానని మీరు అనుకున్నారు కదూ, మా అమ్మ అక్కడికి రాలేదండి, మళ్ళీ విజయవాడే వచ్చాను. ఆ రాత్రి వచ్చేటప్పటికి మీరు అందరు నిద్రపోతున్నారు అని మొదలుపెట్టి జరిగిందంతా రాసింది. అంత అర్ధరాత్రి బయటికి ఎందుకు పరిగెత్తిందో అంతవరకు ఎవరికీ చెప్పని విషయం కూడా ఆ ఉత్తరంలో రాసింది. హైదరాబాద్ వచ్చాక జరిగిన సంగతులన్నీ రాసింది. తల్లికి అన్నకి పోట్లాటలు, తను చావనన్నా చస్తాను కానీ అక్కడికి వెళ్ళనని చెప్పేయటం, మెడలోంచి సూత్రాలు తీసేయటం అన్నీ రాసింది. మా అన్నయ్య పూట పూట నా గురించి మా అమ్మతో పోట్లాడుతున్నాడు. జానకి ఉండటం నీకు ఇష్టం లేకపోతే మేమిద్దరం వేరే ఉంటామని చెప్పేశాడు. మా అన్నయ్య ఎంత మంచివాడో నిజంగా నాకు అప్పుడే తెలిసింది. మీరెప్పుడూ అనేవారు, మీ అన్నయ్య లాంటి అన్నయ్య ఉంటే నేను ఎప్పుడో వెళ్ళిపోదుననేవారు. ఉత్తుత్తి మాటలు అనుకునేదాన్ని. నిజంగా మా అన్నయ్యని నమ్ముకుని కళ్ళు మూసుకుని గంగలోకి దిగిపోవచ్చండి, అబద్ధం కాదు. అక్కడ మీతో నేను అనలేదు కానీ నెల తప్పిన సంగతి తెలిసినప్పటి నుంచి ఏదన్నా మందు వేసుకోవాలని అనుకున్నాను. రైల్లో మూర్తి గారితో అంటే ఆయన మా అన్నయ్యతో అన్నారట. తర్వాత మా అన్నయ్య చాలా చెప్పాడు నాకు. తల్లిదండ్రులను బట్టి పిల్లల్ని అసహించుకోవటం తప్పన్నాడు. ఈ పాటికే పుట్టుంటే ఆ పిల్లని చంపేసుకుంటావా అన్నాడు. ఏం చేసేదానివి అని అడిగాడు. తర్వాత నేను మనసు మార్చుకున్నాను అనుకోండి. మా అమ్మతోటే గొడవగా ఉంది. పాప మూర్తి గారు కూడా చాలా చెప్పారు. ఆయనే నన్ను తీసుకొచ్చారని, ఆయనే ఇదంతా చేశారన్నట్టు మాట్లాడింది. వాళ్ళకిచ్చిన డబ్బు కొంతన్నా తిరగేస్తే తిరిగి ఇచ్చేస్తే బాగుండు అంటుంది. చేతిలో పడ్డ డబ్బు వెనక్కిచ్చే రకాలైన వాళ్ళు. అలాంటి వాళ్ళైతే ఇదంతా ఎందుకు వస్తుంది? ఆ డబ్బు పోయిందనే దిగులు నాకు లేదు కానీ నాకెంతో నచ్చే చీరలున్నాయండి అక్కడ. బట్టలన్నీ ఎంత జాగ్రత్తగా ఎంత శుభ్రంగా ఉంచుకునేదాన్నో. తెలుపు మీద చిన్న చిన్న గులాబీ మొగ్గల చీర చూసారా? అది క్రాస్ స్టిచ్ డిజైన్లా ఉంటుంది. ఆ చీర నాకెంత ఇష్టమో. బాగా పాతదైపోయింది, చిరుగు కూడా పట్టింది. పాతబడ్డ కొద్దీ అందం వచ్చింది దానికి. అస్తమాను కట్టుకుంటే చిరిగిపోతుందేమో అని ఎప్పుడో కానీ కట్టేదాన్ని కాదు. చక్కగా ఉతికి కొంచెం గంజి పెట్టి తలంటుకున్నప్పుడు కట్టుకుంటే ఎంత బాగుండేదో. ఆ ఒక్క చీరన్నా వాళ్ళు తిరిగి ఇచ్చేస్తే బాగుండు. నేను వదిలిపెట్టి వెళ్ళిపోయానంటే ఆ చీరకు చాలా బెంగేస్తుందేమో అనిపిస్తుంది నాకు. దానికి ప్రాణం లేదు కదా అని ఎన్నిసార్లు అనుకున్నా ఏమిటో నా కడుపులో బెంగ తగ్గలేదండి. మొక్కల సంగతి అయితే మరుపే రావటం లేదనుకోండి. నేను కనపడకపోతే వాటికి బాధ వేయదంటారా? మొక్కలకి ప్రాణం ఉంటుందిగా. రోజు వాటిని చూసినట్టు కలలొచ్చినా బావుండు.
మీకు బాగా సంతోషం వేసే సంగతి ఒకటి జరిగిందండి ఇక్కడ. ఇందాక మా అన్నయ్య స్నేహితులు చాలామంది వచ్చారు, మూర్తి గారు కూడా వచ్చారు. వాళ్ళందరూ కమ్యూనిస్ట్ పుస్తకాల గురించి అప్పుడప్పుడు మాట్లాడుకుంటారట. మూర్తి గారు వాళ్ళకి చాలా విషయాలు చెప్పారు. మీరుంటే బాగుండునని ఎన్నిసార్లు అనుకున్నాను నేను. ఆడాళ్ల పనికి జీతమా బత్తెమా అనేవారుగా మీరు, జీతం ఉండాలా అని నేను అనేదాన్ని. అలాంటి సంగతులే మాట్లాడుతున్నారు వీళ్ళు. మీకైతే బాగా అర్థమయ్యేదేమో. నాకు అప్పుడు ఏదో అర్థమైనట్టే అనిపించింది, కానీ మీకు రాద్దామంటే ఏం రాయాలో తోచడం లేదు. ఆడవాళ్ల సంపాదన ఆడవాళ్లకు లేకపోబట్టే వాళ్ళు ఇన్ని ఇబ్బందులు పడుతున్నారని మూర్తి గారు అన్నారు. ఆ ఒక్క ముక్క అర్థమైంది నాకు. మీ సుశీల సంగతి గుర్తొచ్చి నిజమే కదా, ప్రమీల గారిలాగా సుశీలకు కూడా ఏదైనా ఉద్యోగం ఉంటే బాగుండేది కదా అనిపిస్తోంది. సుశీలకే ఏమిట్లేండి, మీ పరిస్థితి అంతే, నా పరిస్థితి అంతే. చైనాలోనో ఎక్కడో కానీ ఆడవాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇస్తారట, ఎవరి సంపాదన వాళ్ళకు ఉంటుందట. ఆ మాటలన్నీ వింటుంటే ఎంత బాగున్నాయో చెప్పలేనండి. మా అమ్మ కూడా అందరి దగ్గర కూర్చొని వింది. మనసులో ఏం తిట్టుకుందో కానీ, ఒకసారి మీరు స్త్రీ పుస్తకం చదివి వచ్చి ఈ పుస్తకం చదివాక నాకు వంట చేయబుద్ధి వేయటం లేదన్నారు, గుర్తుందా? ఎల్లకాలం ఆడవాళ్లే వంట చేయాలా జానకి అన్నారు. అదేంటి, ఆడవాళ్ళు చేయకపోతే మగాళ్ళు చేస్తారా అని నేను నవ్వాను. మీ మాట నిజమైంది. కొంతకాలం పోతే ఆడవాళ్లే వంట చేయాలని ఉండదట. ఆడవాళ్ళు మగవాళ్ళు కలిసి అదో ఉద్యోగంలాగా చేస్తారట. మగాళ్ళు కూడా ఇంట్లో పనులు నిజంగానే చేస్తారట. అసలు ఇప్పటికే కొన్ని చోట్ల అలా ఉందట. ఇంకా చాలా విషయాలు మాట్లాడుకున్నారండి. కమ్యూనిస్ట్ పుస్తకాల్లో ఈ వంటల గురించి కూడా ఉండటం ఏమిటో నాకు చాలా ఆశ్చర్యం వేస్తోంది. మిమ్మల్ని వదిలేసి వచ్చేసానని విన్ నిన్నటి నుంచి చాలా దిగులేస్తోంది. మీరందరూ కూడా నాతో వచ్చేస్తే బాగుండు, మనందరం ఒక దగ్గర ఉంటే ఎంత బాగుంటుందో. చంటివాణ్ణి చూడాలనిపిస్తుంది. మీరంతా ఎప్పుడు కనపడతారో మళ్ళీ. నిన్న రెండు చీరలు కొనుక్కున్నాను. బొత్తిగా బట్టలు లేవని మా అన్నయ్య తొందరపెట్టి తీసుకెళ్ళాడు. రేపటి నుంచి బోలెడు ఖర్చు నా వల్ల ఇంట్లో. నా చర్మంతో చెప్పులు కుట్టించిన మా అన్నయ్య రుణం తీరదనిపిస్తోంది. తొందరగా జవాబు రాయండి. జానకి పిన్ని అడిగిందని పిల్లలందరికీ చెప్పండి. వాళ్ళు ఏమన్నారో నాకు తప్పకుండా రాయండి, మర్చిపోకుండా రాయండి. మీ జవాబు కోసం వెయ్యి కళ్ళతో చూస్తూ ఉంటాను. ప్రేమతో మీ జానకి. ఎవరికి అన్నాడు సత్యం జానకి తలెత్తగానే. జానకి తడబడి విశాలాక్షి గారికి అంది. అయిపోతే ఇచ్చేసేయి, డబ్బాలో వేసేస్తాను అన్నాడు. రాత్రి తొమ్మిది దాటింది అప్పుడు. ఇప్పుడు ఎందుకు, రేపొద్దున మనం ఏదైనా పనిలో ఉండి మర్చిపోతే ఓ పూట ఆలస్యం అయిపోతుంది. అయిపోతే ఇచ్చేరాదు. జానకి కాగితాలు మడిచి ఇచ్చేసింది. సత్యం కవర్ మీద అడ్రస్ రాసి అంటించేసి డబ్బాలో వేసేసి వచ్చాడు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. ఇంకొకటే రిక్వెస్ట్, ఈ సీరియల్ కనుక మీకు నచ్చినట్టయితే దాన్ని లైక్ కొట్టండి, అలాగే కామెంట్స్ కూడా వేయండి. మీరు కామెంట్స్ రాస్తూ ఉంటే మిగతా వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. వాళ్ళు చూసి బాగుందని మీరు రాశారనుకోండి, వాళ్ళు కూడా వినటానికి ప్రయత్నిస్తారు. అదొకటి. తర్వాత మన ఛానల్లోకి మీకు నచ్చినట్టయితే మన ఛానల్ మన బంధువులని మిత్రులను కూడా యాడ్ చేపించడానికి ప్రయత్నించండి. Thank you, thank you very much.